ఒక ఊళ్ళో దేవని ఒక అతను ఉన్నాడు. అతనేదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేవు. వాళ్ళ అమ్మ ఒక 30 నోములు నోచుకుందనమాట ఇంట్లో. ఆ నోములు నోచుకొని ఎంత సేవాభావంతో పవిత్రంగా ఆ నోములు నోచుకొని ప్రసాదాలు పెట్టుకుంటూ వారం వారం నోచుకుంది. 30 వారాలు గడిచిపోయింది. తర్వాత ఆఖరి వారం ఏదైనా ఒక 200-300 మంది బ్రాహ్మణులు పిలుచుకొని భోజనాలు పెడదామని చెప్పి నిర్ణయించుకున్నారు. అయితే వాళ్ళ అబ్బాయి దేవేం చేశాడు, ఇంతమందిని పిలుస్తున్నాం కదా, మరి బాబాను కూడా పిలిస్తే బాగుంటుంది అని చెప్పని వాళ్ళ ఫ్రెండ్ ఉంటే షిరిడీలో అతను లెటర్ రాశాడు. మా ఇంట్లో ఇలా నోములు నోచుకున్నాం, అయిపోవస్తుంది, చివరి వారం బాబా తప్పకుండా రావాలి, ఈ విషయం బాబాకు చెప్పని అతను లెటర్ రాశాడు. ఇతను పోయి బాబాకు చెప్పాడు, బాబా పలానా దేవు ఇలా నోములు నోచుకున్నాడంట, వాళ్ళ అమ్మ 30 వారాలు చేసింది, ఆఖరి వారం మిమ్మల్ని తప్పకుండా రమ్మని చెప్పని చెప్తే నేను తప్పకుండా పోతాను, అందులో సందేహమే లేదు, నా భక్తులు పిలిచినప్పుడు నేను పోకుండా ఉంటానా, ఎన్ని పనులున్నా ఎటువంటి సమస్యలున్నా వెళ్తాను తప్పకుండా, అందులో సందేహమే లేదు, నేను మాట ఇస్తున్నాను, వాళ్ళ ఇంటికి తప్పకుండా వస్తానని చెప్పని లెటర్ రాయమన్నాడు. మళ్ళీ అతను లెటర్ రాశాడు. వాళ్ళ ఫ్రెండ్ దేవుడు చేరింది, దేవుడు చదువుకొని ఎంత ఆనందపడిపోయాడు, బాబా మనకు వస్తూ మా ఇంటికి వస్తున్నాడు అని చెప్పి అందరూ కూడా చెప్పుకున్నాడు. అయితే మధ్యలో ఒక విషయం జరిగిందంటే, బెంగాల్ నుంచి ఒక సన్యాసి ఆ ఊరు రైల్వే స్టేషన్లో దిగాడు. ఆ ఊరికి వచ్చి ఆ స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము బెంగాల్ నుంచి వస్తున్నాము, గో సంరక్షణ శాల కట్టించడానికి మేము కొంత చందాలు వసూలు చేస్తున్నామండి, ఈ చందాలు మాకు ఈ ఊళ్ళో కాస్త మీరు ఇప్పిస్తే బాగుంటుందంటే, నేను కాదండి వేరే అతను ఉన్నాడు, ఈ విషయాల కోసం అన్ని కూడా చూసుకుంటాడు అతను, అతని దగ్గరికి వెళ్ళనని చెప్పి అతను సలహా ఇచ్చాడు స్టేషన్ మాస్టర్. అతని దగ్గరికి పోదాం అనుకుంటే అంతలోకి దేవే అక్కడికి వచ్చాడు. అప్పుడు ఇతనేనంటే దేవుని పరిచయం చేశాడు మాస్టరు. అప్పుడు దేవుడికి నమస్కరించి, ఇదంటే విషయం, మేము ఇలా గో సంరక్షణ గోశాల కడుతున్నాము కాబట్టి చందాల కోసం వచ్చే ఏదైనా మీరు ఏదైనా ఇప్పిస్తారా ఈ ఊళ్ళో అంటే, అయ్యా ఈ ఊళ్ళో అంతకు ముందు నుంచే 4-3 నెలల నుంచి ఇంకొక పని మీద ఇక్కడ చందాలు వసూలు చేస్తున్నారు, కాబట్టి ఇప్పుడు కాదు ఒక 3-4 నెలలు ఆగిరమ్మని చెప్పని దేవుడు సలహా ఇస్తే అలాగేనని చెప్పని ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ సాధువు వెళ్ళిపోయాడు. తర్వాత మరి వీళ్ళ ఇంట్లో ఆఖరి నోము నోచుకోవడానికి ఆఖరి వారం వచ్చేసింది. అందరిని కూడా పిలుస్తున్నారు. అప్పుడు మళ్ళీ ఈ సాధువు వాళ్ళ ఇంటికి వచ్చాడు. వచ్చి దేవుని పలకరిస్తే, ఏమయ్యా నేనేం చెప్పాను నీకు, 4-5 నెలల తర్వాత రమ్మన్నాను, మళ్ళీ ఇంతలోకి వచ్చావేంటి అని చెప్పంటే, నేను అయ్యా చందాల కోసం రాలేదు, ఇవాళ మీ ఇంట్లో నోము కదా, ఆఖరి వారము, అందుకని భోజనం చేసిపోదామని వచ్చాను మీ ఇంట్లో, నాతో పాటు ఇంకా ఇద్దరు ఉన్నారు అని చెప్పని చెప్తే అతను ఎంతో ఆనందపడిపోయాడు దేవుడు. సరే వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, నేను వాళ్ళని పోయి తీసుకొని వస్తానంటే, మీరు ఏం మీకు ఏం ఇబ్బంది ఏం లేదు, నేను తీసుకొని వస్తాను వాళ్ళిద్దరిని, మీ పని మీరు కానించుకోమన్నాడు. ఇక ఆ నోము ఆఖరి వారం నోము అయిపోయింది. బ్రహ్మాండంగా ఎంతో మంది భక్తులు వచ్చారు, వాళ్ళు పిలుచుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా వచ్చారు, భోజనం చేసిపోయారు. ఈ సాధువులు కూడా ముక్కులు కూడా వచ్చి భోజనం చేసిపోయారు. తర్వాత అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయంత్రం చూస్తే ఇక్కడ బాబా రాలేదు. అయితే ఇతను అనుకున్నాడు, సరే బాబా వాస్తవంగా వస్తానన్నాడే కానీ ఆయన 2-3 కిలోమీటర్లు పైన అసలు ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఆయన దగ్గర వాళ్ళకి పోయి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి చేరుకునేవాడు షిరిడి. ఈసారి ఇంత దూరం వస్తాడని చెప్పంటే నేను ఎంతో ఆనందపడిపోయాను. ఒకవేళ ఆయన రాకపోయినా ఎవరినైనా పంపించినా బాగుండేదని చెప్పని మనసులో అనుకుని మళ్ళీ లెటర్ రాశాడు అతనికి. ఏమని, బాబా రాలేదు, ఎంతో నేను బాధపడ్డాను అని చెప్పని లెటర్ రాస్తే అది బాబా తీసుకెళ్ళి చూపించాడు వాళ్ళ ఫ్రెండ్. బాబా ఇక్కడ మీరు వెళ్ళలేదని చెప్పారంటే, అతనే మనిషి అయ్యా, అంత మాత్రం గ్రహించలేకపోయాడు. నేను నా శిష్యులు ఇద్దరమి సాధు రూపాల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, చక్కగా భోంచేసాము వచ్చాము, అది కూడా అతను గమనించలేదు, అమాయకంగా ఉండిపోయాడు. అదే అతను గమనించేది. మేము ఎంత తృప్తిగా వాళ్ళ ఇంట్లో భోంచేసాము, వాళ్ళ దీవించి వచ్చాము, దేవుని కుటుంబాన్ని, వాళ్ళ తల్లిని. కాబట్టి ఇటువంటి వాడు మమ్మల్ని ఎందుకు పిలవాలి ముందు, అసలు అంత మాత్రం గమనించలేడా అని చెప్పని బాబా కొంచెం కోపంతో మళ్ళీ లెటర్ రాయమన్నాడు, ఈ విధంగా మేము వచ్చామని చెప్పని. అప్పుడు అతను లెటర్ రాశాడు, ఇట్లా బాబా కోపడ్డాడు మీ మీద అని చెప్పంటే అతను చాలా ఆశ్చర్యపోయాడు, ఆనందపోయాడు. బాబా పటానికి నమస్కారం చేసుకొని, క్షమించు బాబా, నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పని వాళ్ళు ఎంతో ఆనందంలో మునిగిపోయారు తల్లి కుమారుడు. కాబట్టి సాయినాథుడు ఎక్కడికి